Right, updates చూస్తే రాష్ట్రంలోని సర్పంచ్లు పంచాయతీల సమస్యలపై పోరాటం సాగించడానికి congress సిద్ధమైంది. సర్పంచ్ల సమస్యలను ఎత్తి చూపుతూ నిరసన కార్యక్రమాలు నిర్వహించడానికి ప్రణాళికలను సిద్ధం చేసుకుంటుంది. ఈ క్రమంలోనే ఇందిరా పార్క్ వద్ద రాష్ట్రంలోని సర్పంచ్లు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రస్తావిస్తూ వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ నిరసన తెలపడానికి congress పార్టీ ధర్నాకు సిద్ధమైంది. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర, చెప్పండి, ఇక రాష్ట్రంలోని సర్పంచ్లు పంచాయతీల సమస్యలపై పోరాటం సాగించడానికి congress సిద్ధమైందని తెలుస్తోంది. దీనికి సంబంధించి మీ దగ్గర అప్డేట్స్ ఏంటి?
Thank you Sanjana. మరికాసేపట్లో ఇందిరా పార్క్ కేంద్రంగా congress పార్టీ సర్పంచులకు అండగా ఒకరోజు నిరసన దీక్షకు దిగబోతుంది. ముఖ్యంగా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలతో పాటు మరోవైపు సర్పంచులకు రావాల్సినటువంటి నిధులన్నింటిని కూడా వెంటనే రిలీజ్ చేయాలంటూ congress పార్టీ ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు, మరొకవైపు పెద్ద ఎత్తున ధర్నాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. తాజాగా సర్పంచులకు సంబంధించినటువంటి అంశంలో గతంలోని ఇందిరా పార్క్ కేంద్రంగా దీక్ష చేపట్టాలంటూ నిర్ణయించింది. కానీ దానికి పోలీసుల అనుమతి ఇవ్వకపోవడంతో congress పార్టీ హైకోర్టును ఆశ్రయించింది. హైకోర్టు ఒకరోజు నిరసన దీక్ష చేయడానికి హైకోర్టు అనుమతులు జారీ చేసినటువంటి నేపథ్యంలో ఈ రోజు ఇందిరా పార్క్ కేంద్రంగా మరి కాసేపట్లో congress నిరసన దీక్ష ప్రారంభం కాబోతుంది. ఈ దీక్షలో టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డితో పాటు సీఎల్పీ నేత భట్టి విక్రమార్క, congress సీనియర్ నాయకులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సర్పంచులంతా కూడా ఈ నిరసన దీక్షలో పాల్గొనబోతున్నారు. ముఖ్యంగా సర్పంచులకు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సర్పంచులకి ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి 250 కోట్ల రూపాయల నిధులతో పాటు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 15th finance commission ప్రకారం ఇచ్చినటువంటి 35,000 కోట్ల నిధులన్నింటిని కూడా రాష్ట్ర ప్రభుత్వం డిజిటల్ కీ ద్వారా దారి మళ్లించిందంటూ కూడా congress పార్టీ ఆరోపిస్తుంది. ఆ నిధులన్నింటినీ మరొకవైపు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి నిధులన్నింటిని కూడా సర్పంచులకి, గ్రామ పంచాయతీలకి ఇవ్వాలంటూ కూడా ఈరోజు congress పార్టీ డిమాండ్ చేస్తూ ఇందిరా పార్క్ లో నిరసన దీక్ష చేపట్టబోతుంది. మరి కాసేపట్లో ఈ congress పార్టీ చేపట్టేటువంటి నిరసన దీక్ష ప్రారంభం కాబోతుందని చెప్పాలి సంజన.
Okay, right, thank you Nagendra.